Hello, good morning friends. నేనైతే పొలం దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ మీకు ఒక టిప్ చూపిద్దాం. హెయిర్ ఫాల్ అవుతుంది కదా, సో దానివల్ల అదేనండి, మన పొలంలో దొరికే దాంతో రెమెడీ చేసుకుంటాం కదా, సో అదేనండి ఇది భృంగరాజ్. దానికి వైట్ ఫ్లవర్ వచ్చి ఉంటుంది. ఎక్కువ ఈ కాలంలోనే దొరకద్ది. ఇది స్టోర్ చేసేసుకోవాలి మనం ఆయిల్. ఫుల్ పొలం మొత్తం ఫుల్గా ఉంది. ఇలా ఫ్లవర్, వైట్ ఫ్లవర్ వచ్చేసి ఉంటుంది. అదే అండి ఐడెంటిఫై చేయడానికి. హెయిర్ అయితే చాలా బ్లాక్గా వస్తుంది, చాలా బ్లాక్ ఫుల్గా పొడవుగా వచ్చేస్తుంది. హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. ఇగో చూడండి, ఇక్కడ రీల్ తీసుకోవడానికి వచ్చాను. ఈ ఆకు చూసాను, కోసుకెళ్ళిపోతాను. మామూలుగా అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి మా పెద్దనాన్న ఇచ్చి పంపిస్తాడు మాకు. భృంగరాజ్, గుంటగలగరాకు అంటారు దీన్ని. ఎక్కడ బాగుంది ఆకు? ఇది ఇలా ఫ్లవర్ ఉంటే గుర్తుపట్ట, దీన్ని భృంగరాజ్ అని అంటారు, ప్లస్ మళ్ళీ గుంటగలగరాకు అంటారు. ఇది స్టోర్ చేసుకున్నాం అంటే హెయిర్ ఫాల్ ఈ మధ్య అందరికి ఎక్కువ అవుతుంది కాబట్టి అది గుర్తుపట్టాలంటే ఫుల్గా వచ్చేస్తుంది ఈ తోటలో మాత్రం భృంగరాజ్. అదేనండి గుంటగలగరాకు, మన తెలుగులో అందరికీ, ఇంగ్లీష్లో భృంగరాజ్ అంటారు. ఇది హోమ్ రెమెడీ చేసుకుంటే ఇంకా బెస్ట్. హెయిర్ ఫాల్ అనేది అవ్వదు, హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది. మన పూర్వీకులు ఇంకోటి అత్తమ్మ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇలా స్టోర్ చేసుకునేది. మాకు అదే నేర్పించింది. సో నేనైతే ఇలాగే తయారు చేసి పెట్టుకుంటాను. ఎక్కువ చుండ్రు సమస్య అవంతా ఏం రాకుండా. ఇది మనం పొలంలో ఈ వర్షాకాలంలో అలాంటప్పుడు బాగా కనిపిస్తుంది. ఇలా ఉంటుంది. ఇది గుర్తుపట్టడానికి చెప్తున్నాను మీకు. ఇది తయారయ్యే విధానం కూడా మీకు చేసి చూపిస్తానండి నేను ఎలా చేసుకోవాలి. మామూలుగా హెడ్ బాత్ చేయాలనుకో, ఈ ఆకుని మిక్సీకి వేసుకొని, కొంచెం దాసానాకు మిక్సీకి వేసుకొని హెడ్కి బాగా మసాజ్ లాగా పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే హెయిర్ అనేది బ్లాక్గా కూడా ఉంటుంది, మంచిది. ఎక్కువ ఇక్కడ బాగుంది. ఈ పొలం అంతా ఉంది, కొంచెం బురదగా ఉంది.
అనేది అవ్వకుండా ఉంటుంది. సో డాండ్రఫ్ అనేది ఎక్కువగా వస్తుంది ఈ మధ్య అందరికీ. ఇలా అయితే చేసి పెట్టుకోండి. ఆయిల్లో ఇది వేసి కాచి పెట్టుకున్నారంటే ఎక్కువ ఒక 3-6 మంత్స్ దాకా స్టోరేజ్ అవుతుంది. సామాన్యంగా దొరకదు కాబట్టి నేనైతే అలాగే చేసి పెట్టేసుకుంటా. హెయిర్ అయితే బ్లాక్గానే ఉంటుంది. అందుకే మీకు చెప్తున్నాను మా సబ్స్క్రైబర్స్కి అందరికీ. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫుల్గా కోసేసుకున్నాను నేను పొలం దగ్గరకు వచ్చేసి. బాయ్.